మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Bhimavaram పర్యటనకి సంబంధించి జనసేన అధినేత Pawan Kalyan కి అడుగడుగునా ఆటంకాలు ఎదురవుతున్నాయి. మామూలుగా ఫిబ్రవరి 14వ తారీఖు Pawan Kalyan Bhimavaram పర్యటన చేపట్టాల్సి ఉంది. ఆ సమయంలో హెలికాప్టర్ ల్యాండింగ్ కి అనుమతులు రాలేదు. దీంతో Pawan Bhimavaram పర్యటన రద్దయింది. అనంతరం ఫిబ్రవరి 20వ తారీఖు Pawan Kalyan పర్యటన ఖరారు అయినట్లు Bhimavaram జనసేన నాయకులు ప్రకటించారు. కానీ ఇప్పుడు స్వల్ప మార్పు చోటు చేసుకున్నట్లు స్పష్టం చేశారు. విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి 20వ తారీఖు బదులు 21వ తారీఖు నాడు Bhimavaram లో పర్యటిస్తారని ఆ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి చెన్నమల్ల చంద్రశేఖర్ తెలిపారు. ఫిబ్రవరి 21వ తారీఖు నాడు జనసేన మరియు తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులతో Pawan Kalyan సమావేశం అవుతారని స్పష్టం చేశారు. అంతేకాదు 2024 ఎన్నికలలో Pawan Kalyan మరోసారి Bhimavaram నియోజకవర్గం నుండి పోటీ చేయాలని నాయకులంతా కోరుకున్నట్లు వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో హెలికాప్టర్ ల్యాండింగ్ కి సంబంధించి అన్ని అనుమతులు కూడా తీసుకున్నట్లు స్పష్టం చేశారు. 2019 ఎన్నికలలో Bhimavaram నుండి ఎమ్మెల్యేగా Pawan Kalyan పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయితే మరోసారి ఇక్కడ నుండే పోటీ చేయాలని ఈసారి గెలిపించుకుంటామని Bhimavaram జనసేన పార్టీ క్యాడర్ మరియు నాయకులు తెలియజేస్తున్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.